Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు గోంగూర చికెన్ పచ్చడి అండి. గోంగూర వేసి చికెన్ పచ్చడి చేసుకున్నాము. చాలా చాలా బాగుంటుంది అండి ఇది. మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు నేను మన వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూసేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ నేను గోంగూర తీసుకున్నానండి. గోంగూరని శుభ్రంగా కడిగేసి మనం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనం ఇలాగ సన్నగా తరిగేసుకోవాలండి గోంగూరని. గోంగూర కట్టలు మనం తరగకుండా వేస్తే కొంచెం ఆకులు ఆకులుగా ఉంటుంది, మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాల్సి వస్తుంది. ఇలాగ తరిగి మనము వేసుకుంటే మళ్ళీ మనం మిక్సీలో పట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. అందుకోసం అనేసి ఇలా తరిగేసుకున్నాను నేను గోంగూరని. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్కి నేను ఆరు కట్టల గోంగూర తీసుకున్నానండి. ఒక కడాయి పెట్టేసుకోనండి. ఇందులో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది మనకి. ఒక సిక్స్ టేబుల్ స్పూను నేను ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఇందాక కడిగి ఆరబెట్టుకొని శుభ్రంగా తరిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకుంటున్నాను. నేను కేజీ చికెన్కి ఆరు కట్టల గోంగూర తీసుకున్నానండి. మీరు ఇంకా కొంచెం పులుపు తినగలుగుతారు అనుకుంటే ఇంకొక రెండు కట్టలు వేసుకోండి, లేదు అనుకుంటే తగ్గించుకోండి, అది మీ ఇష్టం. నేనైతే కేజీకి ఆరు కట్టలు వేసుకున్నాను. ఇలాగ గోంగూర అంతా మనకి ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి గోంగూరలో నుంచి. గోంగూర అనేది చక్కగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఇందులోంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా మనం ఇలా కుక్ చేసుకోవాలండి. ఇలాగ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, చూస్తున్నారా మీరు, వీడియోలో కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఈ గోంగూర అంతా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇక్కడ ఒక గిన్నెలోకి ఈ గోంగూర అంతా తీసేసుకుందాము. ఇదే కడాయిలో మీరు కావాలి అంటే ఇదే కడాయిలో చేసేసుకోండి చికెన్ ఫ్రైని, లేదు అనుకుంటే వేరే కడాయి అయినా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చికెన్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక స్కిప్ మిస్ ఒక వీడియో క్లిప్ మిస్ అయిందండి. నేను ఆయిల్ అనేది వేసుకున్నాను. నేను చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా ఆయిల్ వేసేసుకున్నాను నేను. ఫ్రైకి తగినంతగా మనం ఆయిల్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు ఉన్ను ఉప్పు అండి.
ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక స్పూను సాల్ట్ అండి. ఇలా వేసుకుంటే మనకు ముక్కకి ఉప్పు అనేది చక్కగా పడుతుందన్నమాట. ఇలాగా ఫ్రై చేసుకోండి. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి చికెన్ ముక్క అనేది లబ్బర్లా సాగుతుందండి. అందుకే మనం మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చికెన్ అనేది చక్కగా కుక్ అవుతుంది. మనం ఎప్పుడు కూడా కర్రీ చేసుకుంటాం కదా గోంగూర చికెన్, అలాగే గోంగూర పచ్చడి కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు మనము ఒకవేళ నైట్ మనకి ఏదైనా పనిలో లేట్ అయినా కూడా మార్నింగ్ పిల్లలకి బాక్స్ అందనప్పుడు ఇలాగ బాక్స్లో చికెన్ పచ్చడి పెట్టిస్తే శుభ్రంగా తినేస్తారు. ఇప్పుడు అల్లం వేసుకుంటున్నానండి నేను. ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వేసుకున్నాను. ఇది ఏ స్టేజ్లో వేసుకోవాలని చూపిస్తున్నాను నేను. చికెన్ అనేది మనకి ఇలా కుక్ అవ్వాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి. ఇలా స్పూన్తో నొక్కితే మనకి చక్కగా విడిపోతుంది ముక్క. ఇప్పుడు కుక్ అయిపోయింది మనకి చికెన్ అనేది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా మనకి సపరేట్ అవుతుందండి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటిదాకా మనం ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసారా, మనకి ఫ్రై అనేది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మనం చిన్నగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. పెద్దగా మనం మసాలా ఏమీ వేసుకోవట్లేదు. ఇందులోకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చికెన్లో నుంచి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుందాము. దాంట్లోకి ఒక నాలుగైదు లవంగాలు వేసుకుంటున్నాను. ఒక ఫోర్ ఫైవ్ లవంగాలు వేసుకున్నానండి. ఒక రెండు దాల్చిన చెక్క వేసుకున్నాను. ఆ తర్వాత మీ దగ్గర ధనియాలు ఉంటే ఫ్రై చేసి వేసుకోండి. నా దగ్గర ధనియాల పొడి ఉందండి, ఆల్రెడీ నేను ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ధనియాలు ఉంటే ఫ్రై చేసి ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆరు టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నామండి కేజీ చికెన్కి. కొంచెం మనం స్పైసీగా తింటే ఇంకొక టూ ఇంకొక టూ స్పూన్స్ వేసుకోండి. లేదు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఎందుకంటే మనం గోంగూర వేసుకుంటాం కాబట్టి ఆ పులుకి ఆ పులుపుకి ఈ స్పైసీకి మనకి కారం అనేది ఉండాలండి. కారం లేకపోతే బాగోదు. ఆ తర్వాత సాల్ట్ నేను త్రీ స్పూన్స్ వేసుకున్నాను.
ఆ తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకొని ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసుకున్నాము. ఇందులో ధనియాల పొడి, దాల్చిన చెక్క, లవంగా, అంతేనండి. ఆ పొడి ఇందులో యాడ్ చేసేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకోవాలి మనం. ఇలాగ కలిపేసుకోండి. మీకు ఏమైనా ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ నేను పల్లి నూనె వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే పల్లి నూనె వేసుకోండి, లేదంటే ఫ్రీడమ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే పల్లి నూనె వేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర అండి, గోంగూరని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోండి. కొంచెం మనకు ఆయిల్ తగ్గినట్టు అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. ఇదంతా నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసి చికెన్ అనేది కొంచెం చల్లారిన తర్వాత అందులో మనం కారము, ఉప్పు, మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ పొడి వేసుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు గోంగూర పేస్ట్ యాడ్ చేసుకున్నాము. గోంగూర ఉడికించి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకున్నామండి. ఇలా కలిపేసుకోవాలి, చక్కగా కలిసేంతగా కలిపేసుకొని మీరు ఒకసారి సాల్ట్ ఏమైనా తగ్గిందా లేదా, ఒకసారి ఉప్పు కారం ఎలా ఉందనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ డే చూపిస్తున్నాను నేను. నెక్స్ట్ డే ఒక గిన్నెలోకి వేసేసి ఇలా ఒకసారి కలిపేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది నెల అయినా మనకి అస్సలు ఖరాబ్ అవ్వదండి. కానీ మనకి నెల రోజులు ఎక్కడ ఉంచుతారండి, ఇది వారంలోనే అయిపోతుంది. ఇదిగోండి గోంగూర చికెన్ పచ్చడి సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ ఇవ్వండి, అలాగే చిన్న కామెంట్ చేయండి. Thank you so much అండి.